మనోజ్ తల్లిదండ్రులు చాలా పేదవాళ్లు. తండ్రి రోజంతా కూలిపని చేసేవాడు. ఇక తల్లి అందరిళ్లలోనూ గిన్నెలు తోమే పనులు చేస్తూ ఉండేది. అప్పుడప్పుడు స్కూల్ ఫీజు కోసం తను క్లాసులో అందరి ముందు తిట్లు తింటూ ఉండేవాడు. తన స్నేహితులు ఎప్పుడూ ఈ విషయం గురించి తనని ఎగతాళి చేసేవాళ్లు.
ఫీజు కట్టడానికి డబ్బులు లేనప్పుడు పేరు తీసేయించుకోవచ్చు కదా. <laughs>
అప్పుడప్పుడు తను చాలా బాధపడేవాడు. తను ఎంతో బాధపడే సమయంలో పూర్తిగా మౌనంగా ఉండేవాడు. నెమ్మది నెమ్మదిగా పేదరికమే తన తలరాత అని స్వీకరించాడు. తను పెద్దవాడవుతాడు. పన్నెండవ తరగతి పరీక్షలు జరుగుతూ ఉన్నాయి. అప్పుడు వాళ్ళమ్మ ఆరోగ్యం పాడవుతుంది. ఆమెకు జ్వరం చాలా ఎక్కువగా ఉంటుంది. వారం రోజుల వరకు జ్వరం అస్సలు తగ్గదు. ఇక ఒకరోజు తన శరీరమంతా కూడా చచ్చుబడిపోతుంది. ఇంట్లో వంట చేసేవాళ్లు ఎవరూ ఉండరు.
బాబూ, ఇప్పుడు కూలి పని చెయ్యకపోతే మన ఇల్లు ఎలా గడుస్తోంది? నువ్వు కూడా చదువులో నిమగ్నమై ఉంటున్నావు. ఇంటి పనులు ఎలా చేసుకోవాలి? నీకు పెళ్లి చేసేయాలని అనుకుంటున్నాను. ఇంట్లో మీ అమ్మని చూసుకోవడానికి ఎవరైనా వస్తారు. అలాగే వంట చేయడానికి కూడా పనికొస్తారు. నాన్న, నాకు పరీక్షలు జరుగుతున్నాయి. ఆ తర్వాత నేను పెళ్లి చేసుకుంటాను. అంతవరకు అమ్మని నేను చూసుకుంటాను. వంట కూడా నేనే చేస్తాను. మీరేమీ కంగారు పడకండి.
మనోజ్కి పరీక్షలు పూర్తవ్వగానే తన తండ్రి అల్కా అనే అమ్మాయితో తనకి పెళ్లి జరిపిస్తాడు. అల్కా వచ్చి రాగానే ఇంటి బాధ్యతలన్నీ స్వీకరిస్తుంది. వినాయక చవితి పండుగ రాబోతోంది. ఒకరోజు అల్కా మేడమీద బట్టలు ఆరబెడుతూ ఉండగా తన పక్కింట్లో ఉండే ఆవిడొచ్చి
అల్కా, ఇవాళ మా ఇంట్లో వినాయకుణ్ణి పెడుతున్నాం మేము. ఇవాల్టి నుండి ఎనిమిది రోజులు మా ఇంట్లో ప్రతిరోజు పూజలు జరుగుతాయి. నువ్వు కూడా నీ భర్తతో కలిసిరా, నీకు చాలా మంచి జరుగుతుంది. అలాగే, నేను ఇవాళ అన్ని పనులు త్వరగా పూర్తి చేసుకుని వస్తాను. మనోజ్కి అలాగే బాబాయ్ గారికి కూడా చెప్పు. అలాగే.
తను కిందకి వచ్చి దాని గురించి మనోజ్కి చెప్తుంది.
ఇవాళ రాగిణి వాళ్ళింట్లో వినాయకుణ్ణి పెడుతున్నారంటండి. తను మనందర్నీ వాళ్ళింటికి రమ్మంది. పదండి వెళ్దాం.
నాన్నని అడుగు.
నేను ఇంట్లో అన్ని పనులు పూర్తి చేసిన తర్వాత వెళ్తాను.
అంతలో అక్కడికి మనోజ్ తండ్రి వస్తాడు. అతను అల్కా మనోజ్ల మాటలు వింటాడు.
మనోజ్, అల్కా చెప్పింది నిజమే. వచ్చినప్పటి నుండి ఎక్కడికి వెళ్ళలేదు. ఇవాళ మీరిద్దరూ కలిసి వెళ్ళండి. మీ అమ్మ దగ్గర నేనుంటాను.
అల్కా మనోజ్ రాగిణి వాళ్ల ఇంటికి వెళ్తారు. అక్కడ చాలామంది ఉంటారు. మనోజ్ ఇంకా అల్కా కూడా మౌనంగా ఒక మూలన కళ్ళు మూసుకుని కూర్చుంటారు. పూజ ప్రారంభమవుతుంది. అల్కా చాలా బాగా పాటలు పాడేది. తన గొంతు ఎంతో తియ్యగా ఉంటుంది. తనకి పాటలు పాడటం చాలా చాలా ఇష్టం. స్కూల్లో ఎప్పుడూ కూడా తను పాటల పోటీలో మొదటి బహుమానం గెలుచుకునేది. ఆ పూజలో తను కూడా ఒక భజన పాడాలని అనుకుంటుంది. అంతలో
ఓం గం గణపతియే నమో నమః, శ్రీ సిద్ధి వినాయక నమో నమః.
ఆ పాట వినగానే అల్కా భక్తి పారవస్యంలో మునిగిపోతుంది. బోలెడన్ని పాటలు భజనలు పాడతారు. అంతలో రాగిణి వాళ్లమ్మ అల్కాతో ఇలా అంటుంది.
అల్కా, నువ్వు కూడా ఏదైనా పాట పాడమ్మా.
అల్కా ఆలోచిస్తుంది.
నేను పాడాలనుకుంటున్నట్టు ఈవిడికెలా తెలిసింది?
తర్వాత తను కళ్ళు మూసుకుని తను ఎప్పుడూ పాడుకునే భజనను పాడుతుంది. తన స్వరం ఎంత తీయగా ఉంటుందంటే అందరూ మైమరచిపోతారు. భజన పూర్తయిన తరువాత అందరూ తనని ఎంతగానో మెచ్చుకుంటారు. ఇక హారతైన తరువాత ప్రసాదం తీసుకుని ఇద్దరూ ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చాక
బహుశా అది వినాయకుడి చమత్కారమే అయ్యుంటుంది. అందుకే పిన్నిగారు నా మనసులో మాట తెలుసుకున్నారు. మనోజ్, రేపొద్దున్న మనం కూడా మనింట్లో వినాయకుడిని పెడదామా?
ఇప్పుడు నువ్వు నా మనసులో మాట చెప్పావు.
మరుసటి రోజు మనోజ్ ఒక వినాయకుడి విగ్రహాన్ని తీసుకొస్తాడు. అందరూ కూర్చుని పూజలు చేసి భజనలు పాడతారు. వాళ్ల దగ్గర ఏదైతే ఉంటుందో దాన్నే ప్రసాదంగా పెడతారు. ఒకరోజు
ఇవాళ మా సేటుగారు నన్ను సూపర్వైజర్గా మార్చేశారు. ఇవాళ మీ అమ్మకి కాలు కూడా నయమైనట్టుంది. కాలుని కొంచెం కదపటం మొదలుపెట్టింది.
ఇంకా పూజ మొదలుపెట్టి మూడు రోజులు అయ్యింది, కాని అంతా మంచి జరుగుతోంది.
పూజ పూర్తవుతుంది. నిమజ్జనం చేసే రోజు అందరూ చాలా ఉత్సాహంగా ఉంటారు. వాళ్ళిద్దరూ కూడా వినాయకుడి వీడ్కోలికి ఏర్పాట్లు చేస్తారు.
గణపతి బప్పా మోరియా, వచ్చే ఏడు నువ్వు త్వరగా రావాలి
అంటూ అల్కా గట్టిగా అరుస్తుంది. ఉన్నట్టుండి ఎందుకో అల్కా కళ్లల్లో నీళ్లొస్తాయి. నిమజ్జనం జరుగుతుంది. వాళ్ళిద్దరూ బరువైన మనసుతో తిరిగి వస్తారు.
ఈసారి మనం మనింట్లో వినాయకుడి స్థాపన అలాగే పూజ చాలా ఘనంగా చేద్దామండి.
నేను కూడా అదే అనుకుంటున్నాను. కానీ అంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది?
అంతలోనే వాళ్ళని ఎవరో పిలుస్తారు. వాళ్లు వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ
మనోజ్, నా పేరు సునీల్ భక్షి. నీ భార్య భజనను ఆ రోజు నేను విన్నాను. అప్పటి నుండి ప్రతిరోజు మీకోసం వెతుకుతున్నాను. అల్క చాలా బాగా పాడుతుంది. నేను ఒక చిన్న భజన ఆల్బమ్ చేస్తున్నాను. నా బడ్జెట్ చాలా చిన్నది. మరి అల్క నా ఆల్బమ్ కోసం భజన పాడటానికి వస్తుందా?
మనోజ్ ఇంకా అల్కా వాళ్ల చెవులను వాళ్లే నమ్మలేకపోతారు.
మేమిద్దరం మా అమ్మా నాన్నల్ని అడగకుండా ఎలా చెప్పగలం? అసలు బడ్జెట్ ఎంతండి?
ప్రస్తుతానికి నేను మీకు లక్ష రూపాయలు మాత్రమే ఇవ్వగలను. ఒకవేళ భజన హిట్ అయితే ఆ తర్వాత ఇంకా ఇవ్వగలను.
రేపుదయం చెప్తాను.
ఇంటికి వెళ్ళాక మనోజ్ తన తండ్రికి విషయం గురించి చెప్తాడు.
మనోజ్, ఇదంతా గణపతి దయా దృష్టి వల్లే జరుగుతోంది. ఇలా చూడు, మీ అమ్మకి ఇంతకు ముందు కంటే చాలా నయమైంది. వచ్చే సంవత్సరం మనం మన ఇంట్లో వినాయకుడి పూజను చాలా ఘనంగా చేసుకుందాం.
మావయ్య గారు, మేము కూడా అదే ఆలోచిస్తూ వచ్చాము. అప్పుడే మా మనసులో ఆలోచన మొదలైంది, అసలు డబ్బులు ఎలా వస్తాయని. అదే సమయంలో సునీల్ గారు నాతో వాళ్ళ ఆల్బంలో పాడడం గురించి అడిగారు.
మనోజ్ తండ్రి కళ్లల్లో నుంచి కన్నీళ్లు వస్తాయి. రాత్రంతా మనోజ్ ఇంకా అల్కా ఆలోచిస్తూ సరిగ్గా నిద్రపోలేకపోతారు. మరుసటి రోజు ఉదయాన్నే సునీల్ బక్షి వస్తారు. అతను మనోజ్కి పదివేలు అడ్వాన్స్గా ఇస్తాడు.
మనోజ్, నేను ఎన్నో ఆశలు పెట్టుకుని వచ్చాను.
చూడండి సునీల్ గారు, మిమ్మల్ని ఆ వినాయకుడే ఇక్కడికి పంపించాడు. అల్కా మీ ఆల్బంలో తప్పకుండా పాడుతోంది.
కొన్ని రోజుల్లోనే అల్కా భజనల రికార్డింగ్ మొదలవుతుంది. తన తలరాత మారిపోతుంది. ఇప్పుడు తనొక ఫేమస్ భజన గాయికగా మారుతుంది. ఆ తర్వాత తను ప్రతి సంవత్సరం వాళ్ల ఇంట్లో తమ స్నేహితులు ఇంకా బంధువులతో కలిసి తొమ్మిది రోజుల పాటు గణపతి దేవుడికి ఘనంగా పూజలు చేస్తుంది. గణపతి దేవుడి కృప వల్ల మనోజ్ వాళ్ళమ్మకి కూడా నయమవుతుంది. గణపతి దేవుడి స్థాపన ఇంకా పూజ వాళ్ల జీవితాలనే మార్చేసింది. ఒక సిటీలో చీకు తన పిన్ని బాబాయిలతో కలిసి ఉండేవాడు. చీకుకి ఆరు సంవత్సరాల వయసు ఉంటుంది. అతని అమ్మానాన్నలు అతని చిన్నతనంలోనే చనిపోతారు. చీకు తండ్రి వ్యాపారం చేసేవాడు. అతను చాలా ధనవంతుడు. చీకు పేరు మీద చాలా ఆస్తులుంటాయి. అందుకే అతని దగ్గర అతని పిన్ని బాబాయిలు ఉంటూ ఉంటారు. వాళ్ళిద్దరికీ చింకీ అనే ఒక చిన్న కూతురు ఉంటుంది. ప్రతిరోజులాగానే చీకు ఆ రోజు కూడా స్కూలుకు వెళ్తాడు.
పిన్ని, స్కూల్కి వెళ్ళేటప్పుడు నాకు మంచి డ్రెస్ వేసి పంపించవా ప్లీజ్?
అలాగా బాబు, ఇప్పుడు నువ్వు నాకు నేర్పిస్తున్నావా ఏ డ్రెస్ వేసి పంపించాలో? అసలు నీకు తెలుసా ఏ డ్రెస్ బాగుంటుందో ఏ డ్రెస్ బాగోదో?
పిన్ని, మా స్కూల్లో టీచర్ రోజూ చెబుతుంది నీటిగా ఉతికిన డ్రెస్సు వేసుకురమ్మని. ఒకవేళ ఈరోజు నేను ఉతికిన డ్రెస్సు వేసుకు వెళ్ళకపోతే టీచర్ నన్ను స్కూల్కి రానివ్వనని చెప్పింది.
నేను దారిలో ఆడుకుంటూ స్కూలుకు వచ్చానని వెళ్ళి టీచర్తో చెప్పు.
ఇంతకు ముందు నేను స్కూల్కి ఉతికిన డ్రెస్సు వేసుకుని వెళ్ళేవాణ్ణి.
వెళ్ళావులే, ఎందుకంటే నువ్వు అంబానీ మనవడు కదా మరి.
పిన్ని, లంచ్ బాక్స్ ఇస్తావా?
రాత్రి మిగిలిన అన్నం పెట్టాను, దాన్ని తీసుకువెళ్ళు. నేను మీ అమ్మా నాన్నలు పెట్టిన పని మనిషినేం కాదు ఎప్పుడూ నీకు సేవలు చేస్తూ కూర్చోడాకి.
చీకు ఆ మాసిపోయిన డ్రెస్సు వేసుకుని రాత్రి మిగిలిన భోజనం తీసుకుని స్కూల్కి నడుచుకుంటూ బయలుదేరతాడు. స్కూల్ అతని ఇంటికి కొద్ది దూరంలో ఉంటుంది. చీకు ఏడుస్తూ వెళ్తుంటాడు.
ఇలాగే నేను స్కూల్కి వెళ్తే టీచర్ నన్ను తప్పకుండా కొడుతుంది. నా డ్రెస్ మాసిపోయింది, భోజనం కూడా పాడైపోయింది. దారిలో ఇంకెక్కడైనా కూర్చుంటాను నేను.
చీకు అమాయకంగా తనలో అనుకుంటున్న మాటలు రోడ్డు పక్కనే కొత్తగా ఇల్లు కట్టుకుని ఉన్న రాజకుమారి అనే ఆవిడ వింటుంది. రాజకుమారి కేవలం పేరుకు మాత్రమే రాజకుమారి. ఆమె చాలా బీదరాలు.
నాన్నా బాబు, ఇలారా. ఎందుకు నువ్వంత బాధపడుతున్నావు? నీ పేరేంటి చెప్పు బాబు.
నా పేరు చీకు. నేను స్కూల్కి వెళ్తున్నాను. నేను నా లంచ్ బాక్స్లో రాత్రి పాచిపోయిన అన్నం తీసుకెళ్తున్నాను. మా టీచర్ నన్ను చూస్తే బాగా కొడుతుంది.
అలాగా, ఏది నీ లంచ్ బాక్స్ ఇలా ఇవ్వు. నీ బాక్సులో ఇప్పుడే వండిన భోజనం పెట్టిస్తాను.
రాజకుమారి చీకుకి లంచ్ బాక్స్లో లంచ్ పెట్టిస్తుంది.
ఇప్పుడు చెప్పు బాబు, మీ మమ్మీకి ఈరోజు ఒంట్లో బాలేదా?
నాకు మమ్మీ లేదు ఆంటీ.
అయ్యో, ఎందుకు బాబు నువ్వు అంతలా బాధపడుతున్నావు? నేను నీకు మమ్మీ లాంటిదాన్నే.
లేదు, నేను ఎవరిని మా మమ్మీలాగా చూడలేను. ఎందుకంటే మా పిన్ని మొదట్లో నాతో మమ్మీలాగే ఉంటానని చెప్పింది. కానీ ఇప్పుడు నేనంటే అసలు ప్రేమే చూపించడం లేదు. పాడైపోయిన భోజనం పెడుతుంది, కానీ చింకీని మాత్రం ఎంతో ప్రేమగా చూసుకుంటుంది.
అలా అయితే ఓకే, మమ్మీ అని అనుకోవద్దులే. సవత్తల్లిని అనుకుని రోజు నువ్వు స్కూల్కి వెళ్ళేటప్పుడు నా దగ్గరకొచ్చి భోజనం తీసుకుని వెళ్ళు.
చీకు ఎంతో సంతోషపడి స్కూల్కి వెళ్తుంటాడు. కొంత దూరం వెళ్లగానే అతనికి తన డ్రెస్సు మాసిపోయిందని, టీచర్ చూస్తే కొడుతుందని గుర్తుకొస్తుంది.
దేవుడా, కొత్త మమ్మీ నాకు మంచి భోజనం పెట్టింది, కానీ నా డ్రెస్ గురించి ఆమెతో చెప్పడం మర్చిపోయానే. ఇప్పుడు టీచర్ నన్ను ఎలాగో కొడుతుంది.
చీకు మళ్లీ ఏడుస్తూ ఉంటాడు. అతని ఏడుపు రోడ్డు పక్కనే ఉన్న ఇంట్లో ఉన్న రజని వింటుంది. రజని రాజకుమారికి అక్క అవుతుంది. రజని తన ఇంట్లో నుండి బయటికి వచ్చాక చీకు ఆమెతో తన బాధను చెప్పుకుంటాడు.
నువ్వు బాధపడకు చీకు, నువ్వు నా కొడుకులాంటి వాడివే.
మీరు అలా అనకండి, ఎందుకంటే మా పిన్ని కూడా మొదట్లో నాతో అలాగే చెప్పింది, కానీ ఇప్పుడు తను నన్ను కొడుతుంది.
ఓ అలాగా బాబు, నేను కూడా రాజకుమార్లాగా నీకు సవత్తల్లినవుతాను. ఇప్పుడు నీకే సమస్య లేదు కదా?
ఏమి లేదు, ఇప్పుడు ఓకే.
కాసేపు ఇక్కడే ఉండు, పది నిమిషాల్లో నీ డ్రెస్ కొత్తదానిలా క్లీన్ చేసిస్తాను. నీకోసం ఇంకో కొత్త డ్రెస్ కూడా తీసుకొస్తాను. నువ్వు రోజు ఇక్కడికొచ్చి డ్రెస్ వేసుకుని వెళ్ళు. ఇక మీ టీచర్ నిన్ను ఎప్పుడూ కొట్టదు, సరేనా?
చీకు సంతోషంగా ఆడుకుంటూ స్కూలుకు వెళ్తూ ఉంటాడు. అప్పుడు తన షూ పాలిష్ లేదని అతనికి గుర్తుకు వస్తుంది.
నా షూ పాలిష్ కూడా చేసుకోలేదు. ఈ విషయాన్ని నేను కొత్త మమ్మీతో అసలు చెప్పనే లేదే. ఇప్పుడు నేను ఏం చేయాలి? నేను స్కూల్కి ఎలా వెళ్ళాలి? ఇప్పటికే స్కూల్కి చాలా లేట్ అయిపోయిందే.
అదృష్టం బాగుండి ఈసారి కూడా చీకు బాధపడుతూ అనుకున్న మాటలు రాజకుమారి చిన్న చెల్లెలు రేణు చెవులకు వినిపిస్తాయి. ఈ ముగ్గురు అక్కాచెల్లెళ్ళు డబ్బు విషయంలో మాత్రమే బీదవాళ్లు, కాని మానవత్వం చూపించడంలో చాలా గొప్పవాళ్లు. చీకు మాటలు విన్న రేణు తన మనసు తలుపులతో పాటు ఇంటి తలుపులను కూడా అమాయకుడైన చీకు కోసం తెరుచుకుని వస్తుంది. చీకుకి అంతకు ముందే ఇద్దరు కొత్త అమ్మలు కలుస్తారు. చీకు రేణుకి అప్పటి వరకు జరిగిందంతా చెప్తాడు.
మా ఆయన షూ పాలిష్ చేసే పని చేస్తుంటాడు. నువ్వు రోజు ఇక్కడికొచ్చి నీ షూస్ని పాలిష్ చేయించుకుని వెళ్ళొచ్చు. దేవుడు మనిషిని మరో మనిషికి సహాయం చేయడం కోసమే తయారు చేశాడు బాబు.
మీ దగ్గరికి నేను రాలేనాంటీ.
ఏమైంది? ఎందుకు రావు?
మొదట్లో మా పిన్ని కూడా ఇవే మాటలు చెప్పిందాంటీ, కానీ ఇప్పుడు మాత్రం రోజు తిడుతూనే ఉంటుంది.
ఓకే బాబు, నేను నీకు మూడో సవతి తల్లిని అనుకో. ఇప్పుడు హ్యాపీనా నువ్వు?
చీకు చాలా సంతోషపడి తన స్కూలుకు వెళ్తాడు. అప్పటి నుండి ఎంతో సంతోషంగా గడుపుతాడు. ప్రతిరోజూ స్కూలుకు వెళ్తూ ఉంటాడు. చీకు అలా సంతోషంగా ఉండటం అతని పిన్ని ఏమాత్రం సహించలేకపోతుంది. ఒకరోజు ఆమె చీకుని పిలిచి ఇలా అంటుంది.
ఏమైంది చీకు నీకు? ఈ మధ్య నువ్వు చాలా హ్యాపీగా ఉంటున్నావు ఎందుకు? నువ్వు బట్టలు ఉతుక్కుంటుండగా నేనైతే ఎప్పుడు చూడలేదు నిన్ను. ఎంత హ్యాపీగా ఎందుకుంటున్నావు నువ్వు? పైగా నువ్వు ఈ మధ్య ఏది కావాలని నన్ను అడగడమే లేదు.
అమాయకుడైన చీకు తన పిన్నికి జరిగిందంతా చెప్తాడు.
నాకు ముగ్గురు కొత్త మమ్మీలు దొరికారు. వాళ్ళు నన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటున్నారు.
ఓరి దేవుడా, ఆ ముసలోడికి అంత అవసరం ఏముంది అంతమంది అమ్మాయిల్ని పెళ్లి చేసుకునేంత? ఇప్పుడు వీడి ఆస్తిలో ఎంతమందికి వాటాలు పంచాలో ఏమిటో. అసలు దానికన్నా ఈ చీకు గాన్ని బయటికి వెళ్లకుండా ఇంట్లోనే ఉంచుతాను.
పిన్ని చీకుని బాగా కొడుతుంది. తనని బయటికి కూడా రానివ్వదు. చీకు రెండు రోజులైనా ముగ్గురు కొత్త మమ్మీల దగ్గరికి రాకపోయేసరికి ముగ్గురూ కలిసి చీకు కోసం వెతకడం మొదలు పెడతారు. పోలీసుల్ని తీసుకుని చీకు ఇంటికి వెళ్తారు.
మీ ముగ్గురు కొత్త మమ్మీలు నా కోసం వెతుక్కుంటూ వచ్చారా? మా పిన్ని నుండి నన్ను కాపాడండి, నన్ను కొడుతుంది, ఈమె మంచిది కాదు.
బాబు, మీ కొత్త మమ్మీలు మొత్తం అంతా చెప్పారు. ఈ ఆస్తి మొత్తం మీద నీకే అధికారం ఉంది. ఒకవేళ నిన్ను చూసుకునేందుకు నీ కొత్త మమ్మీలతో కలిసి ఉండాలని నువ్వు అనుకుంటే అలాగే హ్యాపీగా ఉండు. ఇక మిగిలిన నీ పిన్ని బాబాయిలను నేను అరెస్ట్ చేసి జైలుకు తీసుకుని వెళ్తున్నాను.
పోలీసులు చీకు పిన్ని బాబాయిలను అరెస్ట్ చేసి జైల్లో పెడతారు. చీకు దగ్గర అతని ముగ్గురు కొత్త మమ్మీలను వదిలి వెళ్తారు. అప్పటి నుండి చీకు ఎంతో సంతోషంగా ఉంటారు. మంచి బట్టలు వేసుకునేవాడు, మంచి భోజనం కూడా చేసేవాడు.